Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు అయితే అటవీ శాఖ అధికారులతో అయితే సమావేశం అయ్యడం అయితే జరిగింది. అయితే ఈ సమావేశంలో మెయిన్ గా pawan kalyan గారు అయితే అధికారులకి అటవీ పర్యాటన శాఖ ఏదైతే ఉందో, అటవీ పర్యావరణ శాఖ అంటే అటవీ శాఖ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ఆయన క్యాంప్ ఆఫీస్ లో. అయితే ఇందులో కీలక నిర్ణయం కింద pawan kalyan గారు అయితే మెయిన్ గా అటవీ సంపద నుంచి, అంటే అటవీ సంపద అంటే మనం చూసుకుంటే అక్కడ దొరికే కలప ఏదైతే ఉందో టేకు కానీ, నీలగిరి కానీ, ఇంకా కొన్ని కొన్ని ఎర్రచందనం కానీ, ఇలాగ కొన్ని రకాల కలప అనేది దొరుకుతుంది. కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే కలప అనేది దొంగలు అంటే ఎవరైతే ఈ స్మగ్లర్లు ఉంటారో ఈ స్మగ్లర్ల చేతి చిక్కి మన రాష్ట్ర సంపద అంతా కూడా పక్క దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అయితే అదంతా కూడా సేకరించాలి. ఆ కలప ఏదైతే ఉందో టేకు కానీ, నీలగిరి కానీ, సంథింగ్ వేరే వేరే పేర్లు అయితే ఉన్నాయి కదా, ఈ ఏవైతే ఈ విలువైన కలప ఏదైతే ఉందో ఈ కర్ర అంతా కూడా ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి దాని మీద పూర్తి సేకరణ అనేది చేపట్టాలి. కొన్ని కోట్ల రూపాయల ఆదాయం అనేది గవర్నమెంట్కి ప్రతి ఏటా కూడా నష్టం అవుతుంది. ఈసారి అలాంటి జాగ్రత్తలు అది ఖచ్చితంగా దాన్ని నివారించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అటవీ శాఖ అధికారులందరికీ కూడా pawan kalyan గారు అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా మెయిన్ గా మనం చూసుకున్న ఆల్రెడీ మనం కొన్ని సినిమాల్లో కూడా మెయిన్ గా పుష్ప సినిమా చూసిన వాళ్ళకి క్లియర్ గా అర్థమవుతుంది ఎర్రచందనం ఎంత విలువైందో. ఇప్పుడు చూసుకుంటే ఆ ఎర్రచందనం కానీ, టేకు కానీ, నీలగిరి కానీ, సంథింగ్ వేరే వేరే ఇంకా చాలా రకాల కలప అయితే మనకి శ్రీశైలం అడవుల్లో కానీ, లేట్ ఇటు మనకు చూసుకుంటే విశాఖ అరకు ఏరియాలో ఏవైతే ఉన్నాయో మన్యం జిల్లా కానీ, ఇలాగ అంటే పాడేరు కానీ, ఇంకా పైకి మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా ఏవైతే ఇటు జంగారెడ్డిగూడెం అడవులు ఇటు సైడ్ ఏవైతే ఉన్నాయో ఈ అడవుల్లో కూడా మెయిన్ గా మనకేంటంటే కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే కలప అనేది మనకైతే అందుబాటులోకి దొరుకుద్ది. కానీ ఏంటంటే అది ప్రభుత్వానికి సంబంధించిన సొమ్ము. అయితే కొంతమంది స్మగ్లర్లు అట్లా దొంగతనంగా అట్లా స్మగ్లింగ్ చేస్తూ రాష్ట్ర ఆదాయాన్ని అంతా కొల్లగొడుతున్నారు. గత ప్రభుత్వాల్లో ఉన్న నాయకులు కూడా వీటికి పాల్పడి కొన్ని కోట్ల రూపాయలు అయితే దండుకోవడం అయితే జరిగింది. అందులో మెయిన్ గా మొన్న కూడా pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్కడో నేపాల్లో దాదాపుగా 2000 కోట్ల రూపాయలు విలువ చేసే ఆ ఎర్రచందనం ఏదైతే ఉందో అది నేపాల్లో దొరికింది. దాని పూర్తి వివరాల్లోకి వెళ్తే అది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మాజీ ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నేత అయిన మిథున్ రెడ్డి పేరైతే వినిపించినట్టయితే pawan kalyan గారు కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాం. అంటే ఆ కలపకి ఎంత వాల్యూ ఉందనేది తెలుస్తుంది. గత ప్రభుత్వాలు ఏవి కూడా వీటి మీద దృష్టి పెట్టకుండా దొరికిందే సంపద అనేటట్టు వాళ్ళు స్మగ్లింగ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు pawan kalyan గారు ఆ శాఖను తీసుకోవడం, ప్రత్యేకించి అటవీ శాఖ మీద కూడా మెయిన్ గా ఫోకస్ చేయడం, అందులో ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆదాయం అనేది చాలా విధాలుగా వస్తుంది. కానీ ఏంటంటే దాన్ని నిలుపుకునే విధానం తెలియాలి. కానీ గత ప్రభుత్వాలు ఏంటంటే అది నిలుపుకునే విధానం తెలియక పైగా వాళ్లే అవినీతికి పాల్పడడం, వాళ్ళే స్మగ్లింగ్ చేయడాలు ఇలాంటివి అయితే చేసేవాళ్ళు. ఖచ్చితంగా ఈసారి అలాంటివి జరగకూడదని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, ఎక్కడెక్కడా కూడా కలప అయితే అందుబాటులోకి వస్తుందో ప్రతి ఒక్కటి కూడా దాన్ని సేకరించి దానికి ఏదైతే ప్రభుత్వం తరపు నుంచి పనులు జరగాల పనులు కూడా త్వరితగతిన జరిగి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు చేయాలని చెప్పి అటవీ శాఖ పర్యాటక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా pawan kalyan గారు అయితే నిన్న మీటింగ్ లో ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఇది ఒక మంచి విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆదాయం పెరిగే విధంగా pawan kalyan గారు ఆ దిశగా అడుగులేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.